లైన్స్ కవర్ అవ్వాలి, మెయిన్ బ్యాండ్ కవర్ అవ్వాలి.
లైన్స్ సార్
కవర్ కవర్. కరణ్ ఒకసారి వెళ్ళు.
ఒకసారి ఇది ఆపుతాను, ఒకసారి ఇది ఆపుతాను, ఒకసారి ఇప్పుడు నువ్వు చూడు, ఒకసారి ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
తేజ నువ్వు కవర్
ఆపడం ఇది. ఇది పాజ్, ఇది కొడితే ఇది ఆగుతుంది.
ఉమ్, ఉమ్, సరే ఓకే.
ఫోటోలో ఇది బాగా వస్తుంది.
ఓకే.
మెడిసిన్ ఏది ఇచ్చినట్టు మీకు ఇస్తాను. కడుపులో మంట ఉందేటమ్మా? అదే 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 డెన్సిటీ షుగర్ ట్యాబ్లెట్స్ ఇంకా పనామెట్ పనామెట్ క్యాబ్ క్యాబ్ షుగర్ రోజు వేసుకో.
మీరు రండి, మీరు రండి.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ తెచ్చాను. తిమ్మిర్లకి తగ్గు, షుగర్ కంట్రోల్ అయితే తిమ్మిర్లు తగ్గుతాయి ఆటోమేటిక్గా.
వన్ బై వన్
విరోచనం బాగానే అవుతుందా? విరోచనం బాగానే అవుతుందా? చేసుకో, సరేనా? టిఫిన్ కూడా ఇస్తారు.
అందరికి.
ఇస్తాను, మందులు ఇస్తాను. మందులు టిఫిన్ డిస్ట్రిబ్యూట్ అయిపోతే మందులు ఇస్తాను.
హోల్డ్ చేయండి చాలు.
టిఫిన్ అమ్మా
అలాగే అలా వీడియో
ఇదిగమ్మా.
ఇప్పుడు చెప్పమ్మా, చెవుల్లో రోగమో ఏదో. అవును, ఇప్పుడు పోయిస్తాను వాళ్ళు డాక్టర్ గారు.
బాబు నా మందు నా మందు.
నువ్వు అయిపోయింది కదా, నువ్వు పక్కన వస్తే ఇంకోటి వస్తారు.
బాబు దగ్గు మందు ఉంటే నీకు ఆవేశము, షుగర్, బీపీ, గుండె జబ్బు.
ఇటు వచ్చి వెనక్కి వచ్చి.
ఒకటి కాదు.
విరోచనం విరోచనం కాదు, గుండెకి మందులు వేస్తున్నా మరి.
తెచ్చావా? అట్టే తెచ్చావా?
మరి ఆ మందులు తెచ్చావా? చీటీ తెచ్చావా?
మాత్ర వేసుకో.
వందనాలమ్మ.
ఇంకేటైనా బాధ ఉందా? అది తగ్గిపోద్ది కడుపు నొప్పి.
వస్తాను.
వాడుతున్నావా?
అవన్నీ చూడాలి
అవి ఏమేమి ఉన్నాయో అవి చూస్తే తప్ప చెప్పలేము.
తేవాలా బాబు ఆ మందులు?
ఇచ్చారు సార్ దగ్గు.
తగ్గటానికా?
Okay sir.
ఈరోజు ప్రపంచ అంతర్జాతీయ లెప్రసీ దినోత్సవం. లెప్రసీని హ్యాన్సన్స్ డిసీజ్ అని కూడా అంటాం. ఈ లెప్రసీ అనేది ప్రజలకు అంటే ఒక అంటరాని జబ్బుగా, ఒక లాంగ్ టర్మ్ జబ్బుగా ఉండిపోయి ప్రజలు కూడా ఇది దీనివల్ల చాలా కంటాజియస్గా ఉంటుంది, దీనివల్ల డిఫార్మిటీస్ ఎక్కువ ఫామ్ అవుతాయని చెప్పేసి ఒక అంటరాని జబ్బుగా వెలివేయడం జరుగుతుంది. దీన్ని మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ లెప్రసీ మీద పోరాడడానికి అనేకమైనటువంటి ఈ ప్రాథమిక health centres, civil hospitals, government hospitals, medical కాలేజీల్లో కూడా పెద్ద ఎత్తున దీని మీద మెడిసిన్ సప్లై చేసి ఈ లెప్రసీ యూనిట్స్ పెట్టి మందులు అనేది టైంకి ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఎక్కువ రోజులు మందులు వాడితే తొందరగా ఆ లెప్రసీ జబ్బు నయమయ్యి ఈ డిఫార్మిటీస్ రాకుండా ఉంటాయి. ఈ చేతులు కానీ, ముక్కు కానీ చప్పిడి ముక్కు అవడం కానీ, చేతులు ఇదైపోవడం కానీ, స్పర్శ లేకుండా ఉండడం వల్ల అల్సర్స్ తయారవడం కానీ, దానివల్ల షుగర్ ఉండే పేషెంట్లకి సెకండరీ ఇన్ఫెక్షన్స్ వచ్చి దానివల్ల గుండె జబ్బులు, తర్వాత చేతులు కాళ్ళు కంప్లీట్గా వంకర తిరిగిపోవడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ రావడం, స్ట్రోక్స్ రావడం, ఇలాంటివన్నీ ఎక్కువగా జరుగుతుందన్నమాట. అందువల్ల ప్రజలందరూ కూడా సమైక్యంగా దీని మీద పోరాడాలి. ఈ లెప్రసీ ఉండే పేషెంట్ని మా srikakulam lionsclub సెంట్రల్ ఎప్పుడు కూడా ఒక చేయూతనిస్తూ మీకు ఎటువంటి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మీ ముందు వచ్చి మీకు ఎప్పుడు కూడా మీకు సంయుక్తంగా మీ సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నమాట. సో ఈ లెప్రసీ మన ఈ కాలనీకి అధ్యక్షులు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడాను, అలాగే ఇక్కడికి వచ్చిన ఈ రోగులకు, ప్రజలకు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారములు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you.